అంటే మందిరానికి పునాది వేయబోయే ముందు వాళ్ళు చేసినటువంటి పనులు చూడండి. అక్కడ మొదటి వచనంలో మొట్టమొదటిది కనపడతాం చూడండి. 7వ నెలలో తమ తమ పట్టణములకు వచ్చిన తరువాత జనులు ఏక మనస్సు కలిగిన వారై.
ఇశ్రాయేలీయులు జనులు ఏకమనస్సు కలిగిన వారై యెరూషలేములో కూడి.
మొట్టమొదటిది ఏక మనస్సు అనేది కనపడుతుంది మనకి. వాళ్ళందరూ ఏ మనస్సు కలిగి ఉన్నారు? ఏక మనస్సు కలిగి ఉన్నారు. ఏక మనస్సు అంటే ఒకటే మనస్సు, అందరూ కలిసి ఒకటే మనస్సు కలిగి ఉన్నారు. ఇప్పుడు చూడండి, మన అందరం ఇదిగో ఉపవాస కూడికలు పెట్టుకుందాం, ఏర్పాటు చేసుకుందాం అంటే మీరు అందరూ కూడా, మన అందరం కూడా కలిసి ఏక మనస్సుతో చేరాము దేవుని సన్నిధిలో. ఈ ఉపవాస కూడికల్లో ముందుకెళ్తున్నాం. ఏక మనస్సు. భేదాభిప్రాయాలు ఉన్నాయి అనుకోండి, ఆ అభిప్రాయంలో కలవలేదనుకోండి, ఏందిలే ఆ ఉపవాస కూడికలకు వచ్చేది, ఆయన ఏదో పెట్టాడు, మనం నెక్స్ట్ ఆదివారం వెళ్తే చాలే అని పక్కకి వెళ్ళిపోయారు అనుకోండి, అది ఏక మనస్సు అవ్వదు. అది అర్థమవుతుందండి? ఏక మనస్సు అంటే ఒకటే మనస్సు, ఒకటే మాట, ఒకటే అభిప్రాయం, ఒకటే ఆత్మ, ఏకాత్మ, ఏక మనస్సు, ఏకాభిప్రాయంతో ముందుకెళ్ళటం. దేవునికి ఇది చాలా ఇష్టం. ప్రాముఖ్యంగా దేవుని కార్యాలు, దేవుని పనులు జరిగేటప్పుడు ఇది చాలా అవసరం. ఒక కుటుంబంలో కూడా ఇద్దరున్నాయి, ముగ్గురున్నాయి, నలుగురున్నాయి. ఏకాత్మ ఏక మనస్సు అనేది చాలా అవసరం. అలా కాకుండా నీ దారి నీది, నా దారి నాది అన్నట్టుగా ఉందనుకోండి, ఆ కార్యక్రమం ఏది, మనం పెట్టుకున్న పని ఏది ముందుకు సాగదు, ముందుకు సాగదు. అర్థమవుతుందండి? దేవునికి స్తోత్రం చెప్పండి. దుర్గారావు నా మనసు నాది అన్నాడు అనుకోండి, నారాయణమ్మ నా మనసు నాది అనుకుందనుకోండి, ఇక ఆ కుటుంబంలో కార్యం జరుగుద్దా? జరుగుద్దండి. ఇద్దరూ కలిసి చేతులు పట్టుకొని మన ఇద్దరం ఈ పని జరిగిద్దాం అని ఏక మనస్సుతో ముందుకెళ్ళారనుకోండి, దుర్గారావు నారాయణమ్మ, అప్పుడు ఆ కుటుంబంలో ఏం జరుగుద్ది? ఆ పని విజయవంతంగా ముందుకు సాగుద్ది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వారందరూ ఏక మనస్సు కలిగి ఉన్నారు. ఆ ఏక మనస్సును బట్టి ఆ కార్యం జరిగింది. బాబేలు గోపురం కడుతున్నారండి. బాబేలు గోపురం కడుతున్నప్పుడు అందరూ ఏక మనస్సుతో కడుతున్నారు. ఏంటి వాళ్ళ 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 పని ఏంటో తెలుసా? మేము ఎట్టయినా దేవుని దగ్గరికి వెళ్ళాలా, అక్కడ దాకా గోపురం కట్టాలంటున్నారు. ఆకాశం అంత మట్టుకు. మామూలు పని కాదు వాళ్ళు చేపట్టింది. అందరూ ఒకటే మనస్సు, ఒకటే మాట. ఇదిగో రాయి పెట్టాలంటే రాయి పెట్టాలా, సిమెంట్ పెట్టాలంటే సిమెంట్ పెట్టాలా, ఇనుము పెట్టాలంటే ఇనుము పెట్టాలా, ఇదిగో నువ్వు ఈ పని చేయాలంటే ఆ పని చేయాలా, నేను ఈ పని చేయాలంటే ఆ పని. అందరూ ఏక మనసుతో కడతంటే దేవునికే అర్థంగా ఆశ్చర్యపోయాడు. ఒరి ఏంది ఇల్లు అసలు, నేను సృష్టించినటువంటి మనుషులు ఈ విధంగా కట్టుకుంటూ వచ్చేస్తున్నారు ఏంది బాబోయ్. ఈ ఏక మనస్సు ఉంటే వీళ్ళు ఏదైనా చేసేస్తారు కాబట్టి ఈ ఏక మనస్సును తారుమారు చేయాలనుకున్నాడు అక్కడ. అంటే వాళ్ళు అక్కడ చెడ్డ అభిప్రాయంతో పేరు తెచ్చుకుందామని ఆ పని చేస్తున్నారు కాబట్టి దేవుడు అక్కడ చెదరగొట్టాడు. ఎలా చెదరగొట్టాడు తెలుసా? అప్పటికంతా ఒకటే భాష, అందరికీ ఒకటే భాష ఉంది. అమ్మో ఇట్ట కాదు, వీళ్ళని తారుమారు చేయాలంటే భాషను ఒకటే కాకుండా వేరువేరుగా చేసేసామనుకో, అప్పుడు ఇక ఏక మనసు పోయిద్ది. ఇప్పుడు నాకు తెలుగు వచ్చింది, మురళికి ఇంగ్లీష్ వచ్చింది, ఆ రాముకి హిందీ వచ్చింది, ఆ పక్కనున్న పెద్ద రాముకు తమిళ్ వచ్చింది. బాయ్ నేను రాయి అన్నాను అనుకో, మురళి ఏం తీసుకొస్తున్నాడు? రంపం తీసుకొస్తున్నాడు. నేను అడిగింది ఏంది? మురళి ఏం చేస్తున్నాడు? ఇక ఎట్లా ఉంటుంది చెప్పండి అక్కడ. ఒరే బాబు నేను అడిగింది రాయరంటే ఏం అడుగుతున్నావు అర్థం కావట్లా నాకు, అర్థం కావట్లా. పక్కనోడికి అర్థం కావట్లా. ఇక అక్కడ ఏమైపోయింది? ఆ పని తారుమారు అయిపోయింది. వాళ్ళు ఏక మనస్సుతో ఉన్నంత వరకు ఆ పని విజయవంతం అయిపోయింది. దేవునికి స్తోత్రం. మనం అందరం ఏక మనస్సుతో ఒక పని ప్రారంభించామంటే ఆ పని తప్పకుండా సక్సెస్ అవుద్దండి. అది దేవుని చిత్తమై ఉండి మనం ఏక మనస్సుతో కానీ పని ప్రారంభం చేస్తే దేవుడు తప్పకుండా కార్యం జరిగిస్తాడు. మనం మందిర పనే తీసుకోండి ఒక ఉదాహరణగా. అసలు మనందరం కలిసి పనిచేసాం. నాకు భలే ఆశ్చర్యం అసలు. అసలు నేను అంత తొందరగా గోడ పగల కొడతారు అనుకోవాలా. మన ఈ మధ్యలో గోడ దానికి ఎన్ని రోజులు పట్టిద్దో అనుకున్నా నేను. నిజంగా మనమందరం కలిసాం ఏక మనసుతో నా పిలుపును తీసుకొని. నేను అసలు చెప్పింది కూడా లేదండి. మీకు ఎంత ఏకాత్మ వచ్చిందంటే దేవుని కృపలో ఒకరోజు ఒకళ్ళు వెళ్ళాలా, ఒకరోజు ఒకళ్ళు వెళ్ళాలా అని మీకు మీరు అనుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్కళ్ళు వచ్చి పనిచేశారండి కూలిగా. ఈరోజు ఎంతమంది వెళ్ళాలి, ఈరోజు ఎంతమంది వెళ్ళాలి, ఈరోజు ఎంతమంది చెయ్యాలా, ఎంతమంది చెయ్యాలని అందరూ వచ్చి ఒకే రోజు పగలగొట్టారు. అందరూ మన ఉద్దేశం ఏంటి? మందిరం పూర్తి అవ్వాలి, పెద్ద మందిరం నిర్మించుకోవాలి, చిన్నది పెద్దది కావాలి, దీనికి ఈ పని ఉంది, ఇలా చెయ్యాలి. ఏకాత్మతో ఏక మనస్సుతో వెళ్ళాం. అందుకనే దగ్గర దగ్గరగా 40-50 రోజుల్లో మందిరాన్ని నిర్మించుకోగలిగాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది మీకు అర్థమవుతుంది కదా, ఏక మనస్సు, ఏక మనస్సు. మన కుటుంబంలో కూడా ఏక మనస్సు అనేది ఉంటే, ఏకాత్మ ఏక అభిప్రాయం ఉంటే ఏ పనైనా విజయవంతం అవుద్ది. ఏ పనైనా విజయవంతంగా మనం చేయగలుగుతాం. ఆ పనిని దేవుడు విజయవంతం చేస్తాడు కూడా. ఏక మనస్సుతో ముందుకెళ్ళేటటువంటి వారి పని దేవుడు తప్పకుండా విజయవంతం చేస్తాడు. ఏక మనస్సుతో ప్రార్థన చేసుకోవాలి. ఏక మనస్సుతో ప్రార్థన చేసుకొని పని ప్రారంభిస్తే ఆ పనిని ఆయన విజయవంతం చేస్తాడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు దిగాడండి ఏక మనస్సుతో ప్రార్థన చేసినప్పుడు. ఎవరు దిగారు? దేవుడు దిగుతాడు. మన కుటుంబంలో మనం కలిసి ప్రార్థన చేస్తే, ఏక మనస్సుతో ప్రార్థన చేస్తే ఆయన దిగకుండా ఉండలేడు.